Hello friends, welcome to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. అదే బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. ఇది నేను సూజీ రవ్వతో చేశాను. అదేనండి మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాంతో చేశాను. 1.5 కప్ ఉప్మా నూక తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసి నాకు 1.5 కప్ గోధుమ రవ్వకి, ఉప్మా రవ్వకి 2.5 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కాస్త జీలకర్ర కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ వేయండి. చిల్లీ ఫ్లేక్స్ వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. చిల్లీ ఫ్లేక్స్ ఒకవేళ లేదనుకోండి, కొంచెం డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసి వేసేసుకోండి. ఇప్పుడు అది ఉడికిన తర్వాత, మరిగిన తర్వాత నీళ్ళు ఉప్మా వేసేసి, ఉప్మా నూక వేసేసి మీకు పిండి మనం చేసుకుంటాం ముద్దలాగా, ఇలా ముద్ద అయ్యేటట్టుగా చేసుకోండి. ఉప్మాలా చేసేసుకోండి. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టండి. 2 బంగాళదుంపలు ఉడికించుకున్నాను, ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను, క్యారెట్ తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ తరిగిన కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఏదైతే ఉప్మా పిండి ముద్ద ఉంది కదా, ఉందో దాంట్లో కలిపేసుకోవాలి శుభ్రంగాను. ఇలా మొత్తం చక్కగా మన పూరి చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి నీట్గా. ఇప్పుడు దీనిని నేను 2 భాగాలుగా తీసుకున్నాను. ఇప్పుడు మన చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, ఆ చాపింగ్ బోర్డు తీసుకొని మన చేతులకి అలానే బోర్డు కూడా ఆయిల్ గ్రీస్ చేసేసుకోండి. ఆయిల్ రాసేసుకోండి. రాసుకొని చపాతీ పిండి ఎలా అయితే ఒత్తుతామో అలా ఒత్తండి. అయితే మరీ దలసరిగా ఒత్తొద్దు, మన బ్రెడ్ మందం ఉంటుంది కదా, అంత దలస సరిపోతుంది. నాకైతే మీరు మీ ఇష్టం, అంటే ఆ దలసరి అయితే సరిపోతుంది అనమాట. మరీ సన్నగా కూడా చేసుకోవద్దు, ముక్కల్లాగా విరిగిపోతుంది, మరీ సరిగ్గా రాదు తర్వాత. ఇప్పుడు నేను దీన్ని స్క్వేర్గా ఫామ్ చేసుకున్నాను. షేపింగ్ ఇచ్చుకోవడం నేను స్క్వేర్ షేపింగ్లో ఇచ్చుకున్నాను. దాని తర్వాత చక్కగా చాకు తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. అయితే మీరు రౌండ్గానే తీసి రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. అయితే నాకు స్క్వేర్గా బాగుంటుందని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. లేదా మీరు ట్రయాంగిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా చేసుకొని మధ్య నుంచి కట్ చేసుకొని వస్తాం కదా, అలాగైనా చేసుకోవచ్చు అనమాట. అది కూడా బాగానే ఉంటుంది. ఇలా అయితే రస్కు షేప్లో వస్తుంది కదా అని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. సో ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసి ఆయిల్ వేడయిన తర్వాత ఇవి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాతన ఉంచుకోండి, ఆయిల్లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలానే మిగిలినవి ఉండలు కూడా ఉన్నాయి కదా, ఇలా కట్ చేసి రెడీగా ఉంచేసుకుంటాను. ఇప్పుడు ఎంతవరకు వేగాయో చూసుకుందాము. చూసారు కదా, ఇలాగా ఒక్కసారి ఫ్లిప్ చేసుకుందాము అటు ఇటు కూడాను, ఎంత కాలింది లేదా అని చూసుకోవటానికి. గుర్తుంచుకోండి, ఫ్లేము మీడియంలో ఉండాలి, మరీ లో ఫ్లేమ్ ఉండకూడదు, మరీ హై ఫ్లేమ్ ఉండకూడదు. ఇలాగైతే లోపల ఉడకదు, ఓకేనా? సో ఇప్పుడు వేగిపోయింది చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇలా వేగితే సరిపోతుందండి. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల చక్కగా స్మూత్గా స్పాంజీగా ఉంటుందన్నమాట. సో మిగిలినవి కూడా పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి వేపేసుకుందాము. నెక్స్ట్ ప్లేటింగ్ తీసేస్తాను. దీంట్లోకి నేను మన పుట్నాల పప్పు ఉంది కదా, వేపించిన పప్పు, అది ప్లస్ కొబ్బరి, కొంచెం చింతపండు, జీలకర్ర వేసి చట్నీ చేశాను. ఈ కాంబినేషన్లోకి చూడండి, ఇప్పుడు నేను విరుపుతున్నాను కదా, ఇలా వస్తుందండి. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల స్పంజీగా బాగుంటుంది అనమాట. ఈ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే టిఫిను ఆహా అంటారు, కడుపు నిండిపోతుందండి నిజం. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఉంటాను.